కాంగ్రెస్ పార్టీతోనే యువతకు ఉపాధి ఉద్యోగ అవకాశాలు. ఎమ్మిగనూరులో పర్యటించిన Aicc అబ్జర్వర్ యోగేష్, కాంగ్రెస్ పార్టీలో చేరిన గోనెగండ్ల నాయకులు. కర్నూలు జిల్లా yemmiganur పట్టణంలోని ఖురైష్ ఫంక్షన్ హాల్లో శ్రీజన్ అభియాన్ సంఘటన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Aicc అబ్జర్వర్ యోగేష్, యువజన కాంగ్రెస్ జాతీయ కార్యదర్శి నాగమధు యాదవ్ హాజరయ్యారు. కార్యక్రమానికి yemmiganur కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఖాసిం వలీ అధ్యక్షత వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి Aicc అబ్జర్వర్ యోగేష్ మాట్లాడుతూ, రాష్ట్రాల్లో యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించాలంటే అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓట్లు వేసి గెలిపిస్తే పట్టణ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి కృషి చేస్తారన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించి వారికి అన్ని విధాలా అండగా ఉంటుందన్నారు. గోనెగండ్ల గ్రామానికి చెందిన పలువురు నాయకులు ముల్లా ఖాసిం వలీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు వీరేష్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.